నిజమేనండి, కొన్నిసార్లు లోకంలో జీవిస్తున్నప్పుడు భక్తిహీనుల కార్యాలు నెరవేరుతున్నట్లు అనిపిస్తుంది. భక్తిహీనులు బాగుపడిపోతున్నారే, దేవుని కలిగిన వారు, భయభక్తులు కలిగిన వారికి కొన్నిసార్లు ఎందుకండి ఇంత ఓర్ప, ఇంత పరీక్షిస్తున్నాడా దేవుడు నా ఓర్పునని కొన్నిసార్లు అనిపిస్తుంది. కానీ వాగ్దానము యొక్క నెరవేర్పును పొందాలంటే, వాగ్దానమును స్వతంత్రించుకోవాలంటే విశ్వాసం కావాలి, ఓర్పు కావాలి. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా వ్రాయబడింది చూడండి. వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనుపరచవలెనని అపేక్షించుచున్నాను. ఇక్కడ ఆసక్తి అనే ఒక మాట కనబడుతుంది చూసారా? వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ఆసక్తితో కనిపెట్టాలంట. We should wait with faith and patience for the inheritance of the promise, and we should not give up. అపవాది కొన్నిసార్లు అంటాడు, ఆసక్తి ఆసక్తి పర్వాలేదు, నీకు అంత ఆసక్తి అక్కర్లా, మందిరం అంటే ఎందుకంత ఆసక్తి? సినిమా థియేటర్కి ఎలా ఆసక్తిగా వెళ్తారో చాలామంది మందిరానికి అంత ఆసక్తిగా సినిమా థియేటర్కి వెళ్ళే వారికి ఉన్న ఎక్సైట్మెంట్ చాలాసార్లు దేవుని మందిరానికి వచ్చే దేవుని ప్రజల్లో కనబడదండి. అంతకన్నా ఇది యోగ్యమైన స్థలం కాదా? Isn't this the place where we are blessed, where we get the solutions to our problems? చాలాసార్లు శ్రేష్టమైన కార్యాలు, దైవికమైన కార్యాల విషయంలో ఆసక్తిని కోల్పోతూ ఉంటాం, ఆసక్తి కోల్పోతూ ఉంటాం. చూడండి, కొత్త కొత్త ఒక వింత అంట, పాత ఒక రోత అంట. విన్నారా మీరు ఆ తెలుగు సామెత? కొత్త ఒక వింత, పాత ఒక. చాలామందికి దేవుడు పాతవాడు అయిపోయాడు. ప్రార్థన, వాక్యము, దేవుని సన్నిధి కొంతమందికి అలవాటైపోయి ఆసక్తి తగ్గిపోతూ ఉంది. కానీ వాగ్దానాల యొక్క నెరవేర్పును చూడాలంటే we should be steadfast. ఆసక్తిని కోల్పోకుండా దేవుని కార్యాలలో మనం కొనసాగాలి. 105వ కీర్తన 19వ వచనంలో కూడా ఒక మాట వ్రాయబడింది చూడండి. 105వ కీర్తన 19వ వచనం, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించు చుండెను.
అతని పరిశోధించును.
అతడు చెప్పిన సంగతి, ఎవరు చెప్పిన సంగతి అంటే these verses talk about Joseph. యోసేపుని గురించి వ్రాయబడిన వాక్యం ఇది. యోసేపు జీవితంలో కొండ లోయ, కొండ లోయ, లోయ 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 కొండ. చాలాసార్లు మన జీవితాన్ని మనం చూసుకొని ఎప్పుడు కొండ మీదే ఉండాలనుకుంటాం. కొండ మీద అంటే ఆనందంగా, సంతోషంగా, ఆ తర్వాత ఉన్నత స్థితిలోనే ఉండాలి, కష్టం అనేది రాకూడదు అని కోరుకుంటాం. కానీ జీవితంలో అన్ని అనుభవాలు మనకి ఎదురవుతూనే ఉంటాయి. ప్రతి అనుభవంలో, ప్రతి పరిస్థితిలో దేవుడు మనతో ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. యోసేపు జీవితంలో తన తండ్రి ఇంటి దగ్గర ఉన్నప్పుడు he had the best life.
తండ్రికి ఇష్టమైన కుమారుడు, ఫేవరెట్ సన్, యాకోబుకి ఇష్టమైన కుమారుడు యోసేపు. సో తండ్రి ఇంటిలో శ్రేష్టమైన ఆహార పదార్థం ఏదైనా ఉందంటే అది తండ్రి యోసేపుకే ఇచ్చేవాడు. రంగురంగుల అంగి కుట్టించాడంటే, ఎందుకంటే ఈ కొడుకు అంటే నాకు చాలా ఇష్టం, I want to treat him in a different way, చాలా ప్రత్యేకంగా చూసుకోవాలి ఈ అబ్బాయిని, అందరిలా కాదని తండ్రి యోసేపు మీద ప్రత్యేకమైన ప్రేమను చూపిస్తూ ఉంటే, ఇంటి దగ్గర చాలా అల్లారు ముద్దుగా తల్లిదండ్రుల యొక్క ఆలనా పాలనలో పెరిగిన యోసేపు ఒక్కసారిగా అన్నల యొక్క అసూయ వలన ఇంటిలో నుండి ఒక్కసారి పిట్లో పడిపోయాడండి, గుంటలో పడిపోయాడు. గుంటలో పడిపోయిన తర్వాత యోసేపు ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. అదేంటంటే, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా తల్లిదండ్రులతో అన్నదమ్ములతో నేను ఉన్నప్పుడు దేవుడు నాకు మంచి కలలు ఇచ్చాడు కదా, God gave me good dreams, మంచి కలలు ఇచ్చాడు. ఆ కల నెరవేరుతుంది అని నేను కనిపెడతా ఉంటే ఆ కలలో యోసేపును దేవుడు చాలా ఉన్నతంగా చూపించాడు. యోసేపు యొక్క సహోదరులు, కుటుంబీకులు అందరూ అతనికి నమస్కారం చేసినట్లుగా దేవుడు యోసేపు కల చూపిస్తే, ఈ కల నెరవేర్పుతో నా జీవితం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది అనుకుంటే అక్కడి నుంచి ఇటు వచ్చిందేంటి? నేను అనుకుంటున్నది ఒకటి, అవుతున్నది ఒకటి, ఊహిస్తున్నది ఒకటి, ఆశిస్తున్నది ఒకటి, జరుగుతున్నది మరొకటని యోసేపు తన జీవితంలో ఖచ్చితంగా ఆ గుంటలో పడినప్పుడు కృంగిపోతా ఉండుంటాడు, ఖచ్చితంగా కృంగిపోయి ఉంటాడు. గుంట నుండి ఫోతిఫర్ ఇంటికి వెళ్ళాడు, ఫోతిఫర్ ఇంటి నుండి మళ్ళీ జైలుకి వెళ్ళిపోయాడు. దాదాపు యోసేపు తన జీవితంలో ఒక 13 సంవత్సరాలు దేవుడు తనకు చెప్పిన మాట, దేవుడు తనకిచ్చిన కల నెరవేర్పు కొరకు 13 సంవత్సరాలు కనిపెట్టాల్సి వచ్చింది. 13 సంవత్సరాలు అంటే మానవులంగా మన దృష్టిలో ఆలోచిస్తే it's a long time, కానీ దేవుని దృష్టిలో 13 సంవత్సరాలు పెద్ద విషయం కాదండి. అర్థమవుతుందా? మన మనుషులం కాబట్టి మన జీవితకాలం, మన ఆయుష్ కీర్తనల గ్రంథంలో ఉంటుంది కదా, నరుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు. దేవుడు ఆశీర్వదిస్తే ఒక 100 సంవత్సరాలు సెంచరీ కొడతారేమో. కాబట్టి మనం బ్రతికే ఈ 100 ఇయర్స్ లైఫ్ స్పాన్లో మనకు అనిపిస్తుంది, అమ్మో 13 ఇయర్సా, 13 సంవత్సరాలు దేవుని వాగ్దానం కొరకు కనిపెట్టాడా, చాలా కష్టపడ్డాడండి, చాలా ఇబ్బంది పడ్డాడండి, చాలా విశ్వాసాన్ని కాపాడుకున్నాడండి, చాలా నిరీక్షణతో ఎదురు చూశాడండి అని మనకు అనిపిస్తుంది. కానీ దేవుని దృష్టిలో 13 సంవత్సరాలు పెద్ద కాలమేమీ కాదండి. యోసేపు జీవితంలో దేవుడు తనకిచ్చిన మాట నెరవేర్పు జరిగే వరకు, అతని జీవితంలో వాగ్దానాల యొక్క నెరవేర్పు చూసే వరకు యోసేపు కూడా దేవుని సమయము కొరకు కనిపెట్టాడు. God promised and God fulfilled. దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నిశ్చయంగా అతని పక్షంగా నెరవేర్చాడు. దేవుని రాజ్య వారసులంగా ఈ లోకంలో మనం బ్రతుకుతా ఉన్నాం. We should always remember that our citizenship is in heaven. మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. హల్లెలూయా. ఇండియన్ పాస్పోర్ట్ మోసుకొని వెళ్తా ఉంటే ఆ తర్వాత I'm an Indian, చాలా మనం సంతోషంగా చెప్తా ఉంటాం కదా, I love my India అని చెప్తాం. భారతీయులంగా మనం చాలా సంతోషిస్తాము, భారతదేశంలో పుట్టినందుకు చాలా ఆనందపడతాం మనము. అయితే మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, మన పౌరస్థితి ఈ లోకానికి చెందినది కాదని, ఈ లోకంలో జీవించినంత కాలం ఒకవేళ ఈ దేశ పౌరులంగా ఉన్నప్పటికీ మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. దేవుని రాజ్యము మన గమ్యస్థానము అని మనం జ్ఞాపకం ఉంచుకొని దేవుని రాజ్య వారసులుగా జీవించే వారు ఓర్పు చేత, విశ్వాసము చేత దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకుంటారు అని మనం జ్ఞాపకం ఉంచుకొని ఓర్పుతో, సహనముతో దేవుని కార్యాల కొరకు కనిపెట్టాలి.